Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
Welcome to N S T V, నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
viksit bharat sankalpa yatra కార్యక్రమం తవణంపల్లి మండలం సరికల్లు, పుణ్యసముద్రం గ్రామ పంచాయతీలలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొని కేంద్ర ప్రభుత్వం ప్రియతమ గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారు చేస్తున్న అనేక సంక్షేమ పథకాల గురించి వివరించడం జరిగింది. అదేవిధంగా ఉజ్వల యోజన గ్యాస్ లబ్ధిదారులకు గ్యాస్ కిట్లు, ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డులు అందించడం జరిగింది. వ్యవసాయ శాఖ వార్డ్ డ్రోన్ గురించి, నానో యూరియా గురించి అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ పూతలపట్టు నియోజకవర్గ incharge L Bhanuprakash, B J P O B C Morcha మండల ప్రధాన కార్యదర్శి తులసిరామ్ ఆచారి, ఎస్సీ మోర్చా కోశాధికారి టిసి శ్రీనివాసులు, మండల వ్యవసాయ శాఖ అధికారి ప్రవీణ్, ఆరోగ్య శాఖ అధికారులు వినయ్ కుమార్, మోహన్ వేలు, ఐసిడిఎస్ సూపర్వైజర్ లావణ్య, సరళకుమారి, గ్రామ సర్పంచ్లు, ఎంపీటీసీలు, మండల వైద్య సిబ్బంది, విద్యాశాఖ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, అంగన్వాడీ కార్యకర్తలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొనడం జరిగింది.
మనకి ఏ ఏమేమైతే సంక్షేమ పథకాలు అందిస్తున్నారో దీని మీద ప్రతి ఒక్కరికి కూడా అవగాహన ఉండాలి, ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఉపయోగించుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి చెందాలి అని. అంటే మనకి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయింది. పోయిన సంవత్సరం మనమంతా కూడా ఇంటి పైన జాతీయ జెండా ఎగరేసుకున్నాం కదా, అందరూ ఎగరేసుకున్నాం కదా. వాలంటీర్స్ వాళ్ళు తెచ్చిచ్చిన జాతీయ జెండాలు మనమందరూ ఇంటి పైన ఎగరేసుకుంటాం అనమాట. అంటే మనకి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ పేరుతో మనం అందరూ కూడా ఇంటి పైన జాతీయ జెండా ఎగరేసుకున్నాము. అట్లే వంద సంవత్సరాలు పూర్తయ్యే నాటికి, స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు అంటే రెండు వేల నలభై ఏడో సంవత్సరం నాటికి భారతదేశాన్ని పూర్తి స్థాయిగా అభివృద్ధి చెందిన భారతదేశంగా మనము చూడాలి అనే ఉద్దేశంతో మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆయన ఒక సంకల్పం తీసుకొని ప్రజలందరికీ ప్రజలందరికీ కూడా ఈ యొక్క పథకాల గురించి తెలియజేసి, అంటే దేశం అభివృద్ధి చెందాలంటే ఎవరు అభివృద్ధి చెందాలి? దేశంలోని ప్రజలు. దేశంలోని ప్రజలందరూ కూడా అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుంది అనమాట.
ఇంత పక్కా పెట్టినారు మీరు.
అందుకనేసి ప్రతి ఒక్క పథకం మీద ప్రతి ఒక్కరు కూడా అవగాహన ఉండాలి, ప్రతి ఒక్కరు దాన్ని ఉపయోగించుకునే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగిందనమాట. ఇది చాలా ప్రతిష్టాత్మకంగా ప్రతి గ్రామంలో కూడా ఈ యొక్క వికసిత భారత్ సంకల్ప యాత్ర కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. అదే విధంగా ఈ రోజు మనూరు సరకలకు కూడా రావడం జరిగింది. ఇది ఎటువంటి రాజకీయ పార్టీ మీటింగ్ కాదు, ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి.
ఏదో ఒక పార్టీ గురించి చెప్పడమో కాదు, ఇది పూర్తిగా గవర్నమెంట్ ప్రోగ్రామ్, ఇది ప్రభుత్వ కార్యక్రమం.
ఏమ్మా పోవాలన్నావు పో. పో.
అంటే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు మనకి ఏమేమైతే పథకాలు ఇస్తున్నారో ప్రతి శాఖ నుంచి కూడా మనకి ప్రతి డిపార్ట్మెంట్ నుంచి కూడా ఆఫీసర్లు అంతా వచ్చి ఉంటారు.
వెళ్ళమ్మా నిజంగా ఎక్కడ పోతా?
మీకు వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్ నుంచి ఏమేమైతే పథకాలు అందిస్తున్నారో వాళ్ళు కూడా మీకు నీట్గా వివరిస్తారనమాట. అట్లా మనం కొన్ని పథకాలు తీసుకున్నట్లయితే మనకు కొన్ని కొంతమందికి ఇల్లు పట్టాలు ఇచ్చింటారు. ఏమ్మా మనమంతా కూడా కాలనీ ఇల్లు ఇచ్చింటారు కదా మనకి.